హాయ్, హలో, నమస్తే, welcome to my channel Lucky Yummies. ఇవాళ నేను చూపించబోయే స్పెషల్ రెసిపీ నా స్టైల్లో వంకాయ పల్లీ కర్రీ అండి. ఈ కర్రీ ఎలా తయారు చేయాలో, చేసే విధానం ఏందో, దీనికి ఏమేం కావాలో తెలుసుకునే ముందర నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ చాలా చాలా thanks. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ దీనికి కావాల్సింది వంకాయలు అర కేజీ తీసుకున్నాను అండి. బాగా కడిగి క్లీన్గా తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా టూ త్రీ టైమ్స్ కడిగి పక్కన పెట్టుకున్నాను. తర్వాత అదే బౌల్లో వాటర్ తీసుకొని కొంచెం ఉప్పు వేసుకుంటున్నానండి. ఉప్పు వేసి కొంచెం కలుపుకుంటున్నాను. ఇప్పుడు వంకాయలు నేను చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. గుత్తి వంకాయ కట్ చేసుకుంటాం కదండి, అలానే తొడెం తీసేసి ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసుకుంటున్నాను. సగం కట్టే చేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇలా అన్నీ చేసి ఈ ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల వంకాయలు కరునెక్కవు, తొందరగా నల్లపడవు కూడా అండి. అదే మీరు సపరేట్గా కట్ చేసిన వెంటనే పక్కన పెట్టేశారు అని అంటే కర్రీ చేసే లోపల అవి చేదైపోతాయి. చేదైపోవడమే కాదు, నల్లగా అయిపోతాయి. ఇలా గుత్తిగా కాకపోయినా ముక్కలు ముక్కలుగా అన్నా కట్ చేసుకోవచ్చండి. తర్వాత చింతపండు ఇలా నానబెట్టుకున్నాను, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా. ఇలా నానబెట్టుకొని గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఆయిల్ ఒక నాలుగు టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నానండి. మీకు కావాలంటే ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, నేనైతే కొంచెం తక్కువే వేసాను. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత దీనిలో ఆవాలు ఒక స్పూన్, జీలకర్ర ఒక స్పూన్, రెండు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత దానిలో లవంగాలు ఒక మూడు, అనాస పువ్వు కొంచెం, చెక్క ఒక చిన్న ముక్క వేసి ఆనియన్స్ వేస్తున్నాను. ఒక టూ ఆనియన్స్ ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలండి, ఎక్కువగా కూడా ఫ్రై చేయలేదు, ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఫ్రై చేయనివ్వాలి. ఇప్పుడైతే నేను మూత పెట్టేసుకొని కాసేపు ఉడకనిస్తున్నాను. ఈ లోపల ఒక చిన్న బాండలు తీసుకొని దానిలో వన్ థర్డ్ కప్ వేరుశనగపప్పు వేయించుకుంటున్నానండి. ఇది బాగా వేయించిన తర్వాత దీనిలో ఏం ఆయిల్ ఏం పర్లేదు.
ఇలా మిక్సీ జార్లో తీసుకొని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను. ఈ లోపల ఆనియన్స్ అనేది ఇలా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు దీనిలో ఇందాక ఉప్పులో నానబెట్టుకున్నాం కదా వంకాయలు తీసుకొని దీనిలో వేస్తున్నాను. వంకాయలు మెత్తగా ఉడికిపోవాలండి, దానికోసం అని చెప్పేసి పసుపు ఒక స్పూన్, ఉప్పు కూడా ఒక స్పూన్ వేస్తున్నాను. ఉప్పు వేస్తే కొంచెం తొందరగా మగ్గిపోతుంది, అందుకని చెప్పి ఉప్పు ఇప్పుడు వేస్తున్నాను. తర్వాత కూడా వేసుకోవాలండి, ఇది సరిపోదు ఉప్పు. వేసుకొని కొంచెం బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. అప్పుడప్పుడు తీసి కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే వంకాయలు మాడిపోయే ఛాన్స్ ఉంది. ఇలా అప్పుడప్పుడు తీసి కలుపుకుంటూ లాస్ట్కి ఇలా కొంచెం వంకాయలు అనేది కొంచెం ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు దీనిలో ఒక రెండు చిన్న సైజు టమోటా ముక్కలు ఇలా కోసి పెట్టుకొని వేసుకుంటున్నాను. టమోటాలు వేసిన తర్వాత దీనిలో కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నానండి. ఇందాక ఒక స్పూన్ వేసాము, ఇప్పుడు మళ్ళీ ఇంకో స్పూన్ వేస్తున్నాను. కొంచెం అలా కలుపుకొని మూత పెట్టేసుకుంటున్నాను. టమాటా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు దీనిలో ఒక రెండు స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. కారం వేసుకొని బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ తర్వాత ఇప్పుడు దీనిలో ఇందాక కలిపి పెట్టుకున్నాం కదండి చింతపండు రసం, అది టూ కప్స్ వరకు వేసుకుంటున్నాను. దీనిలోనే కొంచెం సాల్ట్ వే వేసుకుంటున్నాను ఒక స్పూన్ వరకు. కొంచెం టేస్ట్ చేసి చూస్తే అర్థమైపోతుందండి సాల్టు కారం సరిపోయిందా లేదా అని అని చెప్పి. ఇలా కాసేపు ఉంచిన తర్వాత చింతపండు రసం అనేది ఇలా బాగా ఉడికిపోతుంది. కొంచెం దగ్గర పడిన తర్వాత చింతపండు రసం కొంచెం ఇనికిన తర్వాత దీనిలో ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి వేరుశనగపప్పు పొడి, అది వేస్తున్నాను. సిమ్లో పెట్టుకొని వేసుకోండి, ఎందుకంటే తొందరగా గడ్డగట్టిపోతుంది. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నానండి. కొంచెం కలుపుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను. నేనైతే ఈ మిక్సీ జార్లోనే వాటర్ కలుపుకొని వేసుకుంటున్నాను, చిన్న గ్లాస్ అండి.
వేసుకొని కొంచెం బాగా కలుపుకోవాలి. ఒకసారి టేస్ట్ చూసి చూసుకోండి, సాల్టు కారం అన్నీ మీకు తగినట్లు ఉన్నాయా లేదా అని. ఇంకంతే అండి. దీనిలో మూత పెట్టేసాము అని అంటే ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉంచుకొని అంతే, స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. నా స్టైల్లో వంకాయ పీనట్ కర్రీ రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.